దేశంలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి బడ్జెట్లో పదకొండు లక్షల కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. గ్రామీణ అభివృద్ధి కోసం రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలను కేటాయించారు. పీఎం ఆవాస్ యోజన కింద గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో అదనంగా మూడు కోట్ల ఇళ్లను నిర్మించనున్నారు.
రానున్న ఐదేళ్లలో దేశంలో మౌలిక వసతుల కల్పనకు భారీగా కేటాయింపులు జరుపుతున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ ఏడాది మౌలిక సదుపాయాల అభివృద్ధికి పదకొండు లక్షల కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లు తెలిపారు. గ్రామీణ అభివృద్ధి కోసం రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలను కేటాయించారు. ఈ నిధులతో గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి కూడా చేపడతారు. పీఎం ఆవాస్ యోజన కింద గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో అదనంగా మూడు కోట్ల ఇళ్లను నిర్మించనున్నారు. అర్బన్ హౌసింగ్ కోసం ఐదేళ్లలో రెండు పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయలను ఖర్చు చేయనున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ కింద కోటి మంది పట్టణ, పేద, మధ్యతరగతి కుటుంబాలకు ఇది లబ్ధి చేకూర్చనుంది. గృహ రుణాలకు వడ్డీ రాయితీ అందించనున్నారు. ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన నాలుగో దశ కింద ఇరవై ఐదు వేల గ్రామాలకు అన్ని కాలాల్లోనూ చేరుకునేలా కనెక్టివిటీని కల్పిస్తారు. పారిశ్రామిక ప్రాంతాల్లో పనిచేసే కార్మికుల కోసం అద్దె గృహాల నిర్మాణం, పీపీపీ విధానంలో డార్మిటరీ తరహా ఇళ్ల నిర్మాణం చేపట్టనున్నారు. రాష్ట్రాల మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల కోసం ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లతో దీర్ఘకాల వడ్డీ రహిత రుణాలు అందజేయనున్నారు. ఎంపిక చేసిన నగరాల్లో స్ట్రీట్ ఫుడ్ హబ్ల ఏర్పాటు చేయనున్నారు.
We will endeavor to maintain strong fiscal support for infrastructure over the next five years. This year, I have provided eleven lakh eleven thousand one hundred eleven crore rupees for capital expenditure. This would be three point four percent of our G D P. We will encourage states to provide support of similar scale for infrastructure. Investment in infrastructure by private sector will be promoted through viability gap funding and enabling policies and regulations.
మధ్యంతర బడ్జెట్లో ప్రకటించినట్లు కోటి ఇళ్లకు పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద నెలకు మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనున్నట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ పథకానికి అద్భుత స్పందన వచ్చిందని కోటి ఇరవై ఎనిమిది లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నట్లు తెలిపారు. భారత నాగరికతలో భాగమైన పర్యాటకానికి ప్రోత్సాహం ఇస్తున్నట్లు నిర్మలా సీతారామన్ వెల్లడించారు. బీహార్లో గయలో విష్ణుపాద దేవాలయ కారిడార్ను, బోధ్గయలో మహాబోధి దేవాలయ కారిడార్ను అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు. నలందాను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామన్నారు. విదేశీ పర్యాటకులను ఆకర్షించేందుకు కాశీ విశ్వనాథ టెంపుల్ కారిడార్ను మరింత అభివృద్ధి చేయనున్నారు. ఒడిశాలో కూడా పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేయనున్నట్లు నిర్మలా సీతారామన్ ప్రకటించారు. వంద నగరాల్లో నీటి సరఫరా, మురుగునీటి శుద్ధి, ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ ప్రాజెక్టులకు రాష్ట్రాలు, అభివృద్ధి బ్యాంకులతో కలిసి కేంద్రం ప్రోత్సాహం అందించనుంది.